తిరుపతిలో జోనింగ్ నిబంధనలు శక్తి సామర్థ్య అధ్యయనంపై ఈ నెల అక్టోబర్ 28న కచ్చపి ఆడిటోరియంలో అవగాహన సదస్సు మరియు వర్క్షాప్ను నిర్వహిస్తున్నట్లు తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. అమృత్ పథకం క్రింద Vijayawada School of Planning and Architecture బృందం నగరంలో నిర్వహించిన పైలట్ ప్రాజెక్టు సర్వే వివరాలను మంగళవారం కమిషనర్కు వివరించారు. కాగా కేంద్ర ప్రభుత్వం విద్యా మంత్రిత్వ శాఖకు చెందిన జాతీయ ప్రాముఖ్యత కలిగిన సంస్థ School of Planning and Architecture SPA Vijayawada Emergency Efficiency Consideration in Zoning Regularization a Study of Tirupati అనే ప్రాజెక్టును చేపట్టింది. ఈ project Amrit Centre of Urban Planning for Capacity Building ఆధ్వర్యంలో గృహ నిర్మాణ నగర వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిధులతో అమృత్ కార్యక్రమం క్రింద కొనసాగుతుంది. ఈ అధ్యయనం ద్వారా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జోనల్ నియామకాలు విద్యుత్ శక్తి వినియోగంపై ఎలా ప్రభావం చూపుతున్నాయో విశ్లేషించడం, అలాగే తగిన సవరణలు, ప్రణాళాత్మక జోక్యాల ద్వారా విద్యుత్ శక్తి వినియోగాన్ని తగ్గించే మార్గాలను గుర్తించడం లక్ష్యంగా ఉందని తెలిపారు. ఈ ఫలితాలు భవిష్యత్ పట్టణ ప్రణాళిక విధానాలకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఎస్పీఏ బృందం భూ సర్వేలు, గణాంకపరమైన విశ్లేషణలు, సాఫ్ట్వేర్ ఆధారిత అధ్యయనాల ద్వారా తుది సూచనలను సిద్ధం చేసింది. ఈ ప్రాజెక్టు ఫలితాలపై అవగాహన సదస్సు మరియు వర్క్షాప్ అక్టోబర్ 28న కచ్చపి ఆడిటోరియం తిరుపతిలో జరగనుందని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. ఈ కార్యక్రమంలో School of Planning and Architecture SPA Vijayawada additional professor Janamejaya, deputy city planner Mahaboob Khan, assistant city planner Murthy తదితరులు పాల్గొన్నారు.